రైతన్నందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్క రైతుకు కూడా thank you very much అండి. ఈ వీడియో వచ్చేసి మనకి కల్లూరు దగ్గర నుంచి పంపించారండి, ఖమ్మం డిస్టిక్. వీళ్ళ దగ్గర అయితే dairyfarm అయితే తీసేస్తున్నారని చెప్పారు. మనకి మొత్తం కూడా 11 ఆవులు అయితే ఉన్నాయని చెప్పారు. 11 ఆవులు 4 దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. 11 cows అయితే చూసుకోవచ్చు, మీకు కనబడుతున్నాయి కదా. dairyfarm అయితే బీహార్ వర్కర్స్ ప్రాబ్లం వల్ల తీసేస్తున్నారంటండి, మొత్తం కూడా తీసేస్తున్నారని చెప్పి మనకి ఒక రైతు అయితే పంపించడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి మొత్తం కూడా 11 cows 4 హీఫర్స్ అయితే సేల్కు ఉన్నాయని చెప్పారండి. అట్లాగే ఈ మొత్తం 11 కౌస్లో వచ్చేసి 7 అయితే మిల్కింగ్ ఇస్తున్నాయంటండి, 7 అయితే పాలు ఇస్తున్నాయని చెప్పారు. మిగతా వచ్చేసి ప్రెగ్నెంట్తో ఉన్నాయని చెప్పారు. మీరు ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా అక్కడ చేయించుకోవచ్చండి. మీరు డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారంటే ప్రతి ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే మీరైతే మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ఇప్పుడైతే రోజు మీద వచ్చేసి 80 లీటర్ల పాలు అయితే సప్లై చేస్తున్నాం అని చెప్పారు. మనకి మొత్తం కూడా 9 లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా 11 ఆవులు ఉన్నాయి, అట్లాగే 4 ఈఫర్స్ ఉన్నాయి. దూరం నుండి వెళ్ళే వాళ్ళు మాత్రం ఒకసారి వీడియో కాల్ చేసి చూసుకోవచ్చండి. చేసి చూసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటే వెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ అంత దూరం వెళ్ళాక మీరు ఇబ్బంది పడొద్దు. అవి క్వాలిటీ చూసుకోండి, మళ్ళీ బక్కగా ఉన్నాయా లేకపోతే ఎట్లా ఉన్నాయా అని చూసుకొని మీకు నచ్చినట్లయితేనే రమ్మని చెప్తున్నారు రైతు అయితే మనకైతే చెప్పడం జరుగుతుంది. బీహార్ వర్కర్స్ ప్రాబ్లం వల్ల డైరీ అయితే తీసేస్తున్నాం అని చెప్పారు. టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.